volunteer వ్యవస్థపై చర్చ జరుగుతుందన్న మంత్రి, volunteer వ్యవస్థను కొనసాగించాలా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాలంటీర్ల వ్యవస్థపై మంత్రి నిమ్మల రామానాయుడు స్పందన. వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అనే దానిపై మంత్రి నిమ్మల రామానాయుడు స్పందించారు. కూటమి ప్రభుత్వంలోనూ వాలంటీర్లను కొనసాగిస్తామని సీఎం చంద్రబాబు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారన్నారు. అయితే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించడమా లేదా ప్రజలకు మేలు చేసేలా వారిని ఎలా వినియోగించుకోవాలో చర్చలు నడుస్తున్నాయన్నారు. త్వరలోనే వాలంటీర్ల వ్యవస్థపై నిర్ణయం తీసుకుంటామని నిమ్మల రామానాయుడు తెలిపారు. volunteers యొక్క అప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.